आपण గర్భంగా రూపించక ముందే देव कच आपणेन आपणे ఆయుష్ కాలము, అలాగే आपण कुणको देवेन मालम. హల్లెలూయా. म एक 10 నిమిషం आपण సోదరుడు దానియల్ బ్రదర్, దానియల్ శేఖర్ आपणेन एक 10 నిమిషం సాక్ష్యం కేన అత एक వీలు దినో. అయితే देव కిదో జోన గొప్ప మేలు కాంయి కతో మార్ జీవితమ్యా మార్ నానక రోజునాజ్ మార్ యాడి బాప్ దోయి, 8 వర్షేర రోమ, 8 వర్షేర రోజునాజ్ యాడి బాప్ దోయి మరిగే హార్ట్ అటాక్ ఆతాని. కొన్ని మాంత్రిక ప్రభావం వల్ల కూడా ఓ ఏగే కనుక తాని మన మాలం. అయితే దేవు కిదు జోకుణో మారుంప్ర ఓర్ కనికరము, ఓర్ అత్యధికమైనటువంటి ప్రేమ, ఓ దాడేతి మన ఆజ్ యాడి బాప్ రేనితో కత్ర చిన్న చూపు రచ్చుకో ప్రతి ఒక్కరును మాలం. ఏక్ యాడి न रकलतोय, ఏక్ బాప్ न రకల్తోయ్, లోకమ్యా గాని, ఏ సమాజమ్యా గాని, ఓ రజకును యాడి బాప్ బేటి బేట, ఉందురు బేటి బేటాను కు దేకచ్చుకో, ఏక్ చిన్న చూపుతో దేక జోగణో ఓ విధానం అన్నది आपणेन మాలము. आपण గ్వార్ భాయ్యా ఎక్కువ శాతం రచవు. అయితే वो చిన్న చూపు అనేది హమార మారుంప్ర ఎక్కువ చాలా చాలా వరకు రే మనక్యార ఏక్ ఆలోచన అనేది హను రచ. అయితే మన ఏక్ చిన్నప్పటి నుంచి కూడా ఓ 8 వర్షేతి కళకో న కళకో ఓ టైమ్యాతి దేవ్ కతో మన చాలా రీస్ రే. కసన్ కతో చాలా రీస్ రే. ఓ దికావతో ఏక్ ఓన ఈ కర్నో కజోణో, మార్ నాకనో కజోణో ఏక్ ఆలోచన ఆ విధంగా ర మన. అయితే దేవ్ కిదు జోగణో గొప్ప మేలు కాంయి కతో ఓ 8 వర్షేతి దేవ్ మన ఓర్ కనికరమేతి దేఖ్రో. ఓ మధ్య కాలమ్యా హమార భ్యానే एक छ्वारी रे बेटी, वो మామూలుగా झोली హింస్తి లార్ లార్ పడిగితో భాట आपण లొత్రా దోహేర్ భాట ऊपर పడిగి ఓర్ మాతెన్ చోట్ లాగి అన్నమాట. బ్యాక్ సైడ్ మాతెన్ చోట్ లాగితో ఓ బ్లడ్ క్లాట్ ఏతాని, ఓ క్లాట్ ఏతాని, బ్లడ్ క్లాట్ ఏతాని కాంయి కతో మనకి కోమా వడయి. హల్లెలూయా. మార్ వాతే తమ్ సే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సాంభళను. కసన్ కతో आपण एकी సాక్షం సాంభళేర్ వల్ల కాయ్ కతో దేవు కూడా आपणे పట్ల ఓర్ సాక్ష్యం అనేది మిగుల్చ. आपणे ఉంప్ర కూడా చాలా వరకు ఓర్ వాతెన కత్ర శ్రద్ధగా సాంభళాచకో దేవు ఖచ్చితంగా ఓర్ పట్ల దేవు కామ్ కరచ. అయితే ఓ చ్వారిన బ్యాక్ సైడ్ మాతే కన బ్లడ్ క్లాట్ ఎగితో ఓ కోమామా డైగి. కోమామా డైగితో అత ఖమ్మం నియర్గా దగ్గరగా ర కాబట్టి ఓ టైమ్యా ఆజ్ రాత్ దగ్గర దగ్గర 12 బజే టైమ్యా ఓన ఘాలెగే హమ్. ఘాలెగే तो అంబులెన్స్ ఘాలెగే. కేర్ హాస్పిటల్ కేతాణే రకరకాల तीन चार హాస్పిటల్ ఫేరే. దగ్గర దగ్గర ఓ టైం 2011, 12 ఓ ఇయర్, ఓ సంవత్సరమే చ్వారిన దగ్గర దగ్గర 75,000 రూపాయలు ఎగి. 75,000 రూపాయలు కతో ఓ టైం జ్యాదా అమౌంట్. హల్లెలూయా. అయితే ఓ టైం ఓ పిసా ఏజాతే హమ్, హమాకన్ పిసా కాయ్ छेनी, ఓ హాస్పిటల్ కాయ్ కేదినే కతో, ఈ చ్వారి బంచేని, అతతి లేజావకన్ కేతాణిన్ ఓన ఓ మామూలు గోద్రి ఘాల్ మేలే, ఓ గోద్రి అయినా తాణిన్ పాడ జావ కేదినే. పాడ జావ కేదినే तो వెంటనే ఒతేతి अब काయ్ కర్నో को हमार भ्यान र मरु. अब दोई हमार दोई एकी एक मुंडो देखले ताने रोयरो परिस्थिति एगी. तो वो टाइम వచ్చేసి ఓన వెంటనే ఒత్తేతి మమతా హాస్పిటల్ ఘాలేగే. మమతా హాస్పిటల్ ఘాలేగే तो हमाकन पिसा एगी. మమతా హాస్పిటల్ ప్రతిదీ ట్రీట్మెంట్ ఫ్రీ కానీ, ఒక మెడికల్ కానీ, బారే ట్రీట్మెంట్ ఓ చిన్న చిన్న ఎరస, ఓ ప్రతిదీ కూడా ఖర్చుతో కూడింది. అయితే ఓ టైం వచ్చేసి తు ఘర్ జాతానికి లాగో, మార్ గొలుసు చ కలాగో ఝలేతాని డిగ్యా కన్ కదన, మా వెంటనే ఆటో బందాలేతాని ఘర్ డిగ్యా. ఘర్ డిగ్యా तो हमार కాకార్ చ్వారి మాద్రిపురం హాస్టల్, క్రిస్టియన్స్ హాస్టల్ సు. అయితే ఓ హాస్టల్ ఓన్ బైబిల్ దేమేలే అన్నమాట. బైబిల్ దేవేన్ నమ్మేలి. బైబిల్ దేమేలే तो ఓ బైబిల్ ఝలేతాని భియా తోన్ కన్నా అవసరం పడియే. తు దేవ్ छेनी కన్ కేతాని ఏక్ ఆలోచన కర్రొచ్చు కానీ తోన కాయ్ అవసరం రే, ఆప్యాయత రే, తు చ క छेनी, యెహోవా దయాళుడని రుచి చూసి తెలుసుకో కని ఏక్ వాక్యం బైబిల్ అక్కు స్పష్టంగా చకో. తు ఎక్సాయి దేవ్ చ క छेनी కజోను తు ఏన్ పరిశీలిస్తాని మాలం కర్ల. తోన ఏక్ ఆప్యాయత ఆవజన ఓన చ క छेनी కేతాని ఎక్సాయి పరిశీలిస్తాని తోన ఊ సాయం కరచ క కరేని కన్ కేతాని ఎక్సాయి పరిశీలించ కేతాని మన ఓ బైబిల్ దిని. కానీ మా ఓన పట్టించేను జూ పాక్తిన్ మేల్ దినో. ఓ టైమ్ కాయ్ కతో పాక్తిన్ మేల్ దాని ఒక హమార మామూలు ఏక్ బీరువా ఘాల్ దినో ఓన. तो वो ఈ తాడు కాడెన్ గోజే టైమ్ ఓ బైబిల్ వచ్చేతి పడిగి హెట్. హెట్ పడితో మా చాలా బాధాకరంగా రు.
పైగా आपण అన్యులు కాబట్టి దేవేరి గురించి కాంయి మాలం छेनी. కాబట్టి म అత్ర పట్టించోకోని. కానీ ఏక్ వాత్ గుర్తు అయి కతో, ఈ చ్వారి బంచెని కేదినే, బంచెని, ఎన్ घर ले जाओ, అత అవసరం छेनी కని కేదినే. అటువంటిది మ కాంయి కిదో కతో, आपण మనిక్యాన్ అసాధ్యమైనది దేవుని సమస్తం సాధ్యం. కాబట్టి ప్రభువా, తూ సాసి छे కతో, మనకు తెలిసి తెలియనటువంటి ప్రార్థన. హల్లెలూయా. తెలిసి తెలియనటువంటి ప్రార్థన. మన మాలం చెంజు ప్రార్థన కిదో, మ కాంయి ప్రార్థన కిదో కతో, మార్ మనసు కాంయి చకో, మన మాలం छेनी, కు ప్రార్థన కర్నో కో, కాంయి కర్నో కో మాలం छेनी. మ ఏకజ్ వాత్ కో బైబిల్ జలేదాన్, తూ సాసి దేవు రస్కలే, ఏ చ్వారిన్ బంచాడ్. మ తోన్ నమ్ములుచు. డాక్టర్లు అసాధ్యం కేరచ, బంచెని కేరచ, పచ తూ బంచాడచిక, బంచాడసు, తోన్ మ నమ్ములుచు కో. ఆ టైమే ఓన వెంటనే ఓ తాళ్ లేతాని మ తెలిసి తెలియని ప్రార్థన కిదో, ఓత మామూలు మోకరింస్తాని. తో వెంటనే ఓన వోయి అల్ప విశ్వాసమేతి ప్రార్థన కిదో. హల్లెలూయా. విశ్వాసమేతి ఈ చ కన్ కేతాని ప్రార్థన కిదో కొన్ని మ. అల్ప విశ్వాసమేతి ప్రార్థన కిదో కతో మామూలుగా నామకార్థంగా ప్రార్థన కిదో. కానీ మ ఒతితి ఓ తాళ్ లేతాని డిగ్గియాతో జాతాని ఓన్ మెల్దినే, మెల్దేతాని పీసలు జల్లేతాని హాస్పిటల్ అండ ఉదేర్ పచ్చ రాత్ 2 బజేర్ డాక్టర్ ఆతాని ఓన అవుడి సుయి, మోట్ సుయి అన్నమాట, మోట్ సుయి ఓర్ తొడమా మార్తకం వెంటనే యాడి కను కేతాని బరకాయి. ఓ కోమా స్టేజ్ నుంచి బార్ డిగే అన్నమాట. హల్లెలూయా. ఆ ఒత్తది దేవుని దాదాపుగా ఒక చిన్నపాటి గ్లూకోజ్ గాల్దినే ఒత్తది డిలో డిలో రికవరీ అయ్యి. ఆ తర్వాత దేవేన హమ్ నమ్లిందె జరిగి. దేవు చక్క చేని చాలా మనకే కాంయికో ఉంచ ఉంచ ఏ కాంయికో జల్తాని దకల జూ. మ యాక్చువల్లీ హల్లెలూయా, అత మ వాస్తవం వాతే కరొచ్చు. అయ్యగారులు దకలేతాని ప్రార్థన కరే, ఆన ఈ అడ్డగోలు ప్రార్థన కరదన ఓ పడజావే. ఈ కాంయి సే వింతగా కన్ కేలు మ కేల్దో ఓ టైమే. కానీ మ ఉపవాసం రేతాణిన్ దేవు చక్క చేని, 40 రోజులు ఉపవాసం రేతాణిన్ దేవు చక్క చేని కేతాని ఏక్లో ఓర్ సన్నిధియా మోకరింస్తాణిన్, ఏక్లో ఓర్ సన్నిధియా మోకరించని ప్రార్థన కిదతో ఏ లోకమ్యా కతి మళేని జకునో వు సన్నిధి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ సన్నిధి ఏ లోకమ్యా కత్త కూడా మళేని. అటువంటి సన్నిధి దేవేరి సన్నిధి. చార్ మణిక్యా ఏక్ చిన్నపాటి కామెడీ కర్తాని మళచ్ కాంయి ఓ చిన్నపాటి సంతోషమచ్. ఆన ఏక్ విందు కరచ్ కాంయి కో ఏక్ 100 మంది, 1000 మంది, 1,00,000 మంది బలాతాని విందు కరచ్ కాంయి కో ఊ కూడా చిన్నపాటి సంతోషమచ్. కానీ దేవేరి సన్నిధియా ఊ ఆత్మ ఆవజే టైమ్యా ఓ ఆత్మాతి ఆవజకునో సన్నిధి ఏ లోకమ్యా కతి మళేని. హల్లెలూయా. ఏ లోకమ్యా కతి మళేని ఊ సన్నిధి.
ఓ పరిశుద్ధాత్మ ఆవజే టైమ్యా ఓ ఆత్మ వరం అనేది చాలా చాలా గొప్పది. ఏ లోకమ్యా కతి మళని. కాబట్టి దేవుడు చాలా గొప్ప కార్యం కర్మేలో छ మార్ జీవితమ్యా. అజి కేణో కతో చాలా సాక్ష్యం छे. బ్రదర్ కాయ్ आपणे 10 నిమిషం టైం దినో. కాబట్టి దేవు एक हमेन అతేతి హమేన్ దేవు జల్లీనో. దేవేర్ కామ్ కర్రొచ్చు. హమార్ కుటుంబం వాసు, హమార్ వాసు చాలా గొప్ప, అజి చాలా छे సాక్ష్యం. బ్రదరేన్ కూడా ఇదే దేవేర్ సేవ करे छेनी केतानी చాలా మనక్యా అయ్యగారులు కూడా మునాక్ యార్ छेनी, हमज करनो, దేవేర్ కామ్ हमज करनो कन केतानी करेवाळी छे। కానీ దేవు తమాడేవాళో కోని. దేవు చాలా గొప్పోడు. దేవేన్ మాలం కర్లసో గొప్పోడు. ఓర్ గొప్పతనం కాయంకో మాలం వచ. హల్లెలూయా. అలాగే చిన్న చిన్న శోధనలు అయి ఓ టైం. ఆ తర్వాత హమారే 5 సంవత్సరాల బాబు రే, 5 వర్ష బాబు రే, ఓన తలసేమియా రే. తలసేమియా కతో కేని మాలం కే? హల్లెలూయా. తలసేమియా కతో ప్రతి 15 రోజులకు ఒకసారి లోయి చడాలేనో, బ్లడ్ ఎక్కించాలి. 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాలి. మనిషికి రక్తమే ప్రాణం. హల్లెలూయా. మణిక్యాన లోయిస్ దమ్. లోయి కన్నా తక్కువ జాచుకో మణిక్యామా దమ్ డగ్ జావ ఆటోమేటిక్‌గా. అలాగే బాబున లోయిన చడావకల 15 రోజుల తర్వాత ఎక్స్పైర్ జావ. ఆ విధంగా 3 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు బాబును మా లోయి చడాయ. అయినా దేవేర్ కనికరంకో, దేవేర్ కృపకో, మా దేవేతి దశ దూరంగా రేజే టైమే బాబును కోల్పోజు జరిగి, బాబు హమెన్ దక్కో కోని. ఆ తర్వాత చాలా నిందలాయ్, చాలా అవమానాలాయ్. తార్ దేవ్ సాసి రకలే, తార్ छोरान कसम వంచాడో కోని. కానీ కోల్పోయిన వాటికంటే ఎక్కువ ఇచ్చేవాడు దేవుడు. హల్లెలూయా. హమటానే కూడా హమేన మన చాలా అవమానించే, కానీ అవమానించేతోయ్ దేవు మన మ కోల్పోగుజు ఓతి శ్రేష్టకరమైనటువంటి బాబుని దినో మన. ఓ బాబుని ఎటువంటి ప్రాబ్లం छेनी. హల్లెలూయా. ప్రభువా, म ప్రార్థన కిదో ఉపవాసం రెతానే, మన మార్ छोरा కూ డగోకో, वो छोरा same as it is గా మన తు సిగ్గుపరిచేవాడో కోని. కసం కతో తు छ జకోణో దేవ్. ఇస్సాకు, అబ్రహాం ఏ జమీన్ పర్ బంచ జకోణో. హల్లెలూయా. అబ్రహాం ఏ జమీన్ పర్ బంచ జకోణో. आपणे सरीको मनक्या अब्राहम. కేవలం ఓర్ విశ్వాసమేతి అబ్రహాం దేవేతి స్నేహితుడుగా ఏర్పరచోగొచ్చాయి. హల్లెలూయా. ఖాళీ ఓర్ విశ్వాసమ దేవేతి నీతిగా ఎంచబడిగచ్చాయి. ఓ సముద్రమైన, ఆకాశమైన, భూమిన, జమీన నిర్మించ జకోణ దేవేతి ఈ మణిక్య సహవాసం కిదో. మణిక్యాన్ జ్ఞాపకం కరేన ఊ కత్ర పాటి వాడు కన్ కేరొచ్చు దేవ్.
హల్లెలూయా. అయినా దేవున బేటి బేటా చావణో కనుక తను ఓర్ దమ్ దేతాణిన్ ఓర్ లోయి రేడన్ కల్వరి సిలువమా అపణే వాసు దమ్ దినో. కాబట్టి దేవు మన సిగ్గుపరచో కోని. మన బాబుకు కోల్పోగో ఫరన్ బాబు దినో. ఆజ్ మార్ బాబు ఏక్ బేటీని ఏక్ బేటా సో. హల్లెలూయా. కాబట్టి దేవు కేని అన్యాయం కరేవాళ కోని, దేవు కేని నష్టపరిచేవాళ కోని. హల్లెలూయా. కాబట్టి మన దినో జే ఈ జీవితమే మార్ సాక్ష్యమని బట్టి దేవునికి ఎంతోగానో మై కృతజ్ఞతాస్తుతులు చెల్లించరోచు. మార్ గురించి, మార్ ఘరే గురించి ప్రార్థన కరో, మార్ కుటుంబం గురించి ప్రార్థన కరో. అలాగే మా దేవేరి త్వరపడరోచు. దేవు మన బలపరచనో కేతానిన్, అజి తమ్ అజి దేవేరి కామ్ జాదా కర్నో కేతానిన్, తమ్ మన మార్ గురించి ప్రార్థన కరో కేతానిన్.